నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే మనం బాదం మిల్క్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉండే బాదం మిల్క్. బయట కూడా ఇటువంటి ఇంత టేస్ట్గా ఉన్న మీ మిల్క్ని మీరు తాగి ఉండరు. నేను ఏ విధంగా తయారు చేస్తాను అనేది నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా ఒక అరకప్పు బాదం పప్పులు తీసుకోండి. ఈ విధంగా కొంచెం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నానబెట్టండి. వాటిని నానబెడితే వేడి నీళ్ళల్లో నానబెట్టినట్టయితే పీల్ త్వరగా వచ్చేస్తుంది. నేనైతే వేడి నీళ్ళు పోసి నానబెట్టానండి. నానబెట్టి పీల్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక లీటర్ పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టాను. బాదం పప్పుల్ని వేడి నీళ్ళలో వేయంగానే మనకు పీల్ వచ్చేస్తుంది. పీల్ తీసుకొని దాన్ని కొంచెం మిల్క్లో అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టి పెట్టండి. ఈ విధంగా స్టవ్ మీద మిల్క్ అయితే మీకు మరుగుతూ ఉంటాయి కదా. ఇదిగోండి, ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోండి. కస్టర్డ్ పౌడర్లో మీరు యాడ్ చేసేటప్పుడు వేడి మిల్క్ని అయితే యాడ్ చేయొద్దండి, చల్లటి మిల్క్లోనే యాడ్ చేసుకోండి. లేదా కాచి చల్లార్చిన మిల్క్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతేగాని వేడి మిల్క్లో వేసినట్లయితే లమ్స్ లమ్స్గా అలా ఉండిపోతాయండి. త్వరగా మీకైతే మిల్క్లో యాడ్ కావు. కాబట్టి చల్లని మిల్క్, కాచి చల్లార్చినైనా పర్వాలేదు, చల్లటి మిల్క్ అయినా పర్వాలేదు. మీరు ఈ విధంగా టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఈ విధంగా మిల్క్లో అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా యాడ్ చేసుకొని దాన్ని కూడా మీరైతే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాదం మిల్క్ని ఈజీగా ఎలా తయారు చేయాలి, బయట అమ్మే టేస్ట్ని తీసుకురావాలి అంటే మీరు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా మీకు బయట అమ్మేదానికంటే కూడా మంచిగా టేస్ట్ అయితే వస్తుందండి. మనం స్వయంగా తయారు చేసుకుంటే ఎక్కువ మెంబర్స్ కూడా మనం తీసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు మనం బాదం పప్పులు ఒక ట్వంటీ మినిట్స్ పాటు మనం పాలల్లో వేసి ఉంచాం కదండి, దాన్ని మనం తీసి పాలల్లో నానబెట్టిన బాదం పప్పుల్ని గ్రైండ్ ఫైన్ పేస్ట్గా అయితే మనం గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఎటువంటి పలుకులు అలా ఉండకూడదండి. పేస్ట్ అయితే మీకు ఫైన్గా ఉండాలి. మీకు ఒకవేళ డౌట్ వస్తే, పలుకులు ఉన్నాయని డౌట్ వస్తే వడగొట్టుకోవచ్చు, వడగొట్టుకోండి. నాకైతే నేనైతే ఫైన్ పేస్ట్ చేశాను. ఇప్పుడు మనం ఈ మరుగుతున్న పాలల్లో పావు షుగర్ వేసుకుందామండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుందాం. ఎగ్జాక్ట్లీ సరిపోతుందండి మనకు లీటర్ మిల్క్కి. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు మీరు బాదం పప్పుల పేస్ట్ని దీంట్లో యాడ్ చేయండి. ఫస్ట్ మనం చేసి పెట్టుకున్న ఫైన్ పేస్ట్, ఫైన్ పేస్ట్ని అయితే ఈ విధంగా మరుగుతున్న మిల్క్లో మనం షుగర్ కూడా వేసేసాము ఆల్రెడీ, షుగర్ కూడా కరిగిపోయింది. ఇప్పుడు మిల్క్ బాదం పేస్ట్ని యాడ్ చేసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా ఇది ఫైన్ పేస్ట్ అండి. దీన్ని యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఫైన్ పేస్ట్ అవ్వలేదు అని అనుమానంగా ఉంటే మాత్రం కొంచెం వాటర్ పోసి వడగొట్టుకోండి. ఎటువంటి పలుకులు దీంట్లో తగలకూడదు. తగిలితే చిన్న పిల్లలు వాళ్ళు కొంచెం తీసుకోరండి. కాబట్టి మీరు ఇట్లా చేసుకోండి. లేదు అంటే మీరు బాగా ఫైన్ పేస్ట్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. నేనైతే ఫైన్ పేస్ట్ చేసి కలిపేసాను. ఈ విధంగా కలుపుకోండి. అదే సమయంలో మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ కూడా వేసేసేయండి. మొత్తాన్ని అయితే మీరు ఇలా లంప్స్ లేకుండా తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే మీకు గడ్డలు కడతాయండి. ఇట్లా సిమ్లో పెట్టి తిప్పుకోండి. ఫ్లేమ్ అయితే లోలో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తిప్పుతూ ఉండండి. లంప్స్ పోయే వరకు కూడా ఇలా తిప్పండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి బాదం పాలు. దీన్ని మీరు వేడిగా సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటాయండి. చాలా ఫంక్షన్స్లో వాటిలో మీకు వేడియే ఇస్తూ ఉంటారండి బాదం పాలు, చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి వేడిదైతే ట్రై చేయండి. దీన్ని మనం కూల్గా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఏది ఇష్టం ఉంటే అలా తీసుకోండి మీరు. కాకపోతే రెండు విధాలా మనం ఉపయోగించవచ్చు. ఇట్లా బాగా తిప్పుకోండి. మీరు ఎట్లా తిప్పుకుంటున్నారు కదా, బాగా తిప్పుకున్నప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు మీకు అవసరమైతే మీరు బాదం పలుకులు వేసుకోవచ్చు. లేదు చిన్నపిల్లలు ఇష్టపడరు అనుకుంటే మీరు ఆ పలుకుల్ని అవాయిడ్ చేసేసేయండి. డెకరేట్ చేసేటప్పుడు కొంచెం నాలుగు పలుకులు వేసుకోండి. నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కొంత ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళైతే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నానండి. ఇలా లమ్స్ లేకుండా అయితే మనం తిప్పేసుకున్నామండి. మీకు అంతగా చిక్కబడిపోతుందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత పలస కావాలి అనేది మీకు తెలుస్తుందండి. నేనైతే మాత్రం కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంకా రెడీ అయిపోయిందండి బాదం మిల్క్. ఇంకా మీరు డెకరేట్ చేసుకోవటమే దీని మీద.
కొంచెం సఫ్రాన్ కూడా వేసుకోండి, పించ్ ఆఫ్. చెప్పాను కదండి, బాదం పులుకులు మీకు ఇష్టం అంటే చిన్న చిన్న పులుకులుగా చేసుకొని వేసుకుంటే, ఇష్టపడే వాళ్ళు నోటికి తగులుతూ తాగాలి అనుకుంటే వేసుకోండి. లేదు చిన్నపిల్లలు ఇష్టపడరు, ప్లెయిన్గా ఇష్టపడతారు అంటే మీరు ఆ పలుకులు మాత్రం వేయకండి. ఇట్లా మీరు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం కొంచెం పలుకులు ఇలా విధంగా వేశానండి. చూసారు కదా, సూపర్ టేస్ట్గా ఉండే బాదం మిల్క్ అయితే ఈజీగా తయారైపోయిందండి. మనం బయటే తాగక్కర్లేదండి, మనం ఇంట్లో కూడా ఈజీగా అయితే ఈ విధంగా బాదం మిల్క్ను తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా తయారు చేసుకోండి.
ఈ విధంగా మీరు
గ్లాసుల్లోకి అయితే బాదం మిల్క్ని సర్వ్ చేసుకోండి. హాట్గా అయినా సర్వ్ చేసుకోండి, లేకపోతే కూల్గా అయినా మీ ఇష్ట ప్రకారం మీరు సర్వ్ చేసుకోండి. దీని మీద కొంచెం బాదం పప్పులు అయితే మనం డెకరేట్ అయితే చేసేసినట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే బాదం మిల్క్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి. మీరు చిన్న చిన్న కిట్టి పార్టీలు అలా మీకు ఏమైనా వచ్చినట్లయితే మీరు ఈ విధంగా తయారు చేసి వేడి మీద సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా అయితే ట్రై చేయండి. Thank you watching my video. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి.